హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు అయితే ఒక మంచి స్వీట్తో అయితే మేము ముందుకు వచ్చాను. గులాబ్ జాములు అండి. చాలా ఈజీగా టేస్టీగా ఇంట్లోనే మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ క్రిస్మస్కి అయితే మరి స్పెషల్గా ఈ స్వీట్ అయితే తయారు చేయండి. ఇంట్లో వాళ్ళైతే తప్పకుండా మెచ్చుకుంటారు. మరి ఈ స్వీట్ చేసే ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ఫస్ట్ ఇక్కడ నేను మార్కెట్లో దొరికే గులాబ్ జామ్ పిండి అండి. ఈ గిన్నెతో నేను రెండు కప్పుల వరకు తీసుకున్నాను. తర్వాత నేను కాచి చల్లార్చిన పాలని కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. తర్వాత మీరు ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెయ్యి లేని వాళ్ళు ఆయిల్ అన్నా వేసుకోవచ్చు. చపాతీ పిండిలా కాకుండా ఇలా మృదువుగా కలుపుకొని ఒక పది నిమిషాలు ఈ పిండిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో రెండు కప్పుల వరకు షుగర్ని తీసుకున్నాను. వాటర్ వచ్చేసి త్రీ నుంచి ఫోర్ వరకు వాటర్ పోసుకొని ఇలా స్టవ్ మీద పెట్టుకొని ఆ షుగర్ అంతా కూడా కరిగే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు అవి మరగని మరిగేలోపు మనం ఈ గులాబ్ జాముల్ని ఇలా కొంచెం కొంచెం తీసుకొని సాఫ్ట్గా ఇలా రౌండ్గా అయితే ఉండలు ప్రిపేర్ చేసుకోవాలండి. ఎక్కడ కూడా క్రాక్స్ రాకుండా సాఫ్ట్గా చేసుకోవాలి. అప్పుడే మీకు పర్ఫెక్ట్గా కుదురుతాయి గులాబ్ జాములు అనేవి. ఇలా అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇలా లైట్గా ప్రెస్ చేసుకుంటూ గులాబ్ జాములు అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇలా అన్నీ ఒక్కొక్కటిగా రెడీ చేసుకోండి. ఇలా మొత్తం అన్నీ కూడా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరుగుతున్న వాటర్లో రెండు మూడు యాలక్కాయలు అయితే దంచుకొని ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు హాఫ్ చెక్క నిమ్మరసాన్ని ఇలా గిన్నెలో విత్తనాలు తీసేసి ఆ రసాన్ని మరిగే వాటర్లో వేసుకోండి. ఎందుకంటే పంచదార వాటర్ అనేది గడ్డ కట్టకుండా ఉంటాయండి. ఇవి ఎనిమిది నిమిషాలు మరిగితే సరిపోతాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలండి. హైలో ఉంచితే అవి పైన మాడిపోయి లోపల పిండి పిండిగా ఉంటాయండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఇలా గరిటతో రౌండ్గా తిప్పుకుంటూ దగ్గరుండి బాగా ఫ్రై చేసుకోండి.
ఇలా అన్నీ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత మరొక గిన్నెలోకి మార్చుకోండి. ఇలా గులాబ్ జాములు అన్నిటిని కూడా రెండోసారి కూడా వేసుకొని ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. అప్పుడే మీకు పర్ఫెక్ట్గా వస్తాయి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇవైతే ఓన్లీ ఇరవై నిమిషాలే టైం పడుతుంది. చాలా ఈజీగా అయితే అయిపోతాయి. ఇలా బాగా కాల్చుకున్న తర్వాత మరో గిన్నెలోకి నేనైతే తీసుకుంటున్నాను. బాగా కాలాయి కదండి. ఇవి మరీ తక్కువగా కాలకూడదండి, బాగా కాలితేనే టేస్ట్గా ఉంటాయి. ఇలా అన్నీ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పంచదార వాటర్లో అయితే గోరువెచ్చగా అయిన తర్వాత మనం వీటన్నిటిని కూడా అందులో వేసుకోవాలి. వేసుకొని ఇలా స్పూన్తో కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఈజీ అయిన స్పాంజీ లాంటి గులాబ్ జాములు అయితే రెడీ అయినట్టే. మరి ఈ క్రిస్మస్కి మీరు తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలండి.